ఈరోజు ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు ఎలా ఉన్నాయి అని ఎవరి మధ్య అయినా చర్చ వస్తే మనమేమి దీనికి పెద్దగా బడ్జెట్ పాఠాలు వినక్కర్లేదు, ఎవరైనా బడ్జెట్ ప్రసంగాలు వినక్కర్లేదు, లోతులకి వెళ్ళి చూడక్కర్లేదు. ఏ విధంగా కేటాయింపులు చేశారు, ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా న్యాయం చేశారు అని రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఉంది. కేంద్ర ఎన్డీఏ కూటమిలో ఇటు తెలుగుదేశం పార్టీ అటు జనసేన పార్టీ ఉన్నాయి కదా. వీళ్ళ పార్టీల అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్కి వెళ్ళి, తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్కి ఏమంటారు కేంద్ర బడ్జెట్ కేటాయింపులు ఏమేమి వచ్చిందో మనం వెతికినామంటే అవి మూగపోయాయి. బడ్జెట్ అనే ముచ్చటే లేదు ఆ ట్విట్టర్లలో. జనసేన ట్విట్టర్ అకౌంట్కి వెళ్తే అసలు ఆ బడ్జెట్ అనే మాటే లేదు. జనసేన అధ్యక్షుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి ట్విట్టర్ అకౌంట్కి వెళ్తే అసలు ఆ మాటే లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ మీద ఏదో ఓవరాల్గా దేశానికి సంబంధించి మంచి బడ్జెట్ అని చెప్పి ఆయన జనరలైజ్ చేసి ఒక బడ్జెట్ ఒక స్టేట్ ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ని తెలుగుదేశం పార్టీ రీట్వీట్ కూడా చేయలేదు. సాక్షాత్తు చంద్రబాబు సార్ ట్వీట్ని కూడా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో రీట్వీట్ కూడా చేయలేదు. వాళ్ళు డైరెక్ట్గా ట్విట్టర్ ట్వీట్ అకౌంట్లో ట్వీట్ పెట్టడం కదా పక్కన పెట్టండి. ఇక కేంద్ర బడ్జెట్ ఏ విధంగా ఉంది అంటే రాష్ట్రానికి సంబంధించి మన రాష్ట్రానికి కేటాయించిన నిధులేంటి, ఏమిచ్చారు అన్నది చిన్న పిల్లోడికైనా అర్థమవుతుందేమో. కేంద్రాన్ని పదే పదే జాకీలు పెట్టి లేపే ఉప ముఖ్యమంత్రి గారు అసలు బడ్జెట్ గురించి ఎక్కడ ఒక మాట, ఒక ట్వీట్ కూడా లేదు. ఆయన కానీ వాళ్ళ పార్టీ కానీ టీడీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా లేదు. కానీ తెలుగుదేశం పార్టీ పత్రికలు, మీడియా ఎంత దారుణంగా ప్రజలను మిస్లీడ్ చేస్తాయా. ఏపీకి భారీ కేటాయింపులు, పిచ్చ హెడ్డింగ్స్ ఎందుకయ్యా? ఆ మీ బాసులు నడుపుతున్న పార్టీలలో ట్విట్టర్ అకౌంట్లో కూడా లేదయ్యా స్వామి. భారీ కేటాయింపులని ఎప్పుడో పోలవరానికి ప్రకటించారు, అంతా ఇంతని చెప్పి ఎప్పుడో ప్రకటించిండేది ఇందులో చూపెడుతున్నారు. ఎటో ప్రకటించిందంతా బడ్జెట్లోనే చూపెట్టాలి కదా, అందరికీ తెలిసిందేగా. ఎప్పుడో ప్రకటించింది కానీ ఈ బడ్జెట్లో ప్రకటించేశారు ఏపీకి అని చెబుతున్నది ఎప్పటిదో. విశాఖ స్టీల్కి ఎప్పుడో ప్రకటించేది ఇప్పుడు ఈ బడ్జెట్లో ప్రకటించారని చూపెడుతున్నారు. ఎందుకు ఇంత ఫాల్తు న్యూస్లు, ఎందుకు ఇంత దారుణంగా ప్రజలను మిస్లీడ్ చేయడం? ఆ ఆ ఎన్డీఏ కూటమిగా ఉన్న టీడీపీ జనసేనని బడ్జెట్ మీద మౌనవ్రతం చేపడుతున్నాయి. వాళ్ళ ట్విట్టర్లో ఒక ట్వీట్ వేసుకోలేకపోయారు. కానీ వీళ్ళు మాత్రం గొర్రెలు జనాలు మనల్ని ఎటు చూసి నమ్ముతారు, ఆ గొర్రెలకి ఏం చెప్పినా సరిపోతుందని చెప్పి ఇటువంటి వార్తలు ప్రసారం చేస్తారా? ఇది బాబేమో. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగిందని చెప్పి వెలుగెత్తి చాటలేరా? అన్యాయం జరిగిందని చెప్పి వార్తలు కానీ రాయలేరా? ఏ అసలు ఏం పత్రికలు, ఏం టీవీ ఛానళ్ళు ఎట్లాంటి వాళ్ళ చేతిలో ఉన్నాయా స్వామి? కర్మ దరిద్రం కాకపోతే ఇంత గొప్పగా ప్రచారం చేస్తున్నారు అమరావతి అని. ప్రపంచ బ్యాంక్ గురించి అప్పు చేస్తున్నారు. కేంద్రం నుంచి పట్టమని ఐదు వందల కోట్లు తెచ్చుకోలేకపోయారా రాజధానికి? ఒక ఐదు వందల కోట్లు.
ఏమీ లేవు కదా. ఈ ఈ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్సే మోగబోయాయి. కానీ పనికిమాలిన టీవీ ఛానళ్ళు మాత్రం ఫాల్తు కూతలు కూసుకుంటూ ఉన్నారు సంబంధం లేకుండా. అంటే మిస్లీడ్ చేస్తున్నారు జనాలను, ఏం లేని దగ్గర ఏదో ఇచ్చారు అని చెప్పి. ఇదంతా అవసరమా వీళ్ళకు? అన్యాయం చేశారు, అన్యాయం చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా మరొకరైనా రాష్ట్రానికి మేలు చేయమని అడగకుండా ఏమీ ఉండి ఉండరు, ఖచ్చితంగా అడుగుతారు. కానీ వాళ్ళు చేయలే. ఎందుకు అంత లైట్ తీసుకున్నారు? ఏంటి అసలు అంత లైట్ తీసుకున్నా కానీ వీళ్ళ మీద ఆధారపడి మనుగడ సాధిస్తుంది కదా కేంద్రం, అంటే దానికి వ్యతిరేకంగా వీళ్ళు ముందుకు వెళ్ళలేరులే అని చెప్పి ధైర్యం కావచ్చు. ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా టీడీపీ జనసేన ఒక అడుగు ముందుకేస్తే ధైర్యం వాళ్ళకి లేదు, ఇస్తే ఏంది పోతే ఏందని చెప్పి నెగ్లిజెన్సీ కావచ్చు, ఏదైనా కావచ్చు. అవన్నీ చూపెట్టకుండా హరీ కేటాయింపులు, పిచ్చి పిచ్చి హెడ్డింగ్లు, పిచ్చి పిచ్చి వార్తలు నాశనం చేస్తున్నారు. ఈ ఈ ఇద్దరు ముగ్గురు వడ్డానాల గారి వీళ్ళ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలందరినీ పిచ్చోళ్ళను ఎర్రి డాష్లను చేసి పెట్టేస్తున్నారు వీళ్ళు.